నేను ఫోర్ లైన్ లో లేననుకో అరుస్తాడు నేను ఫీల్డింగ్ చేయలేను నువ్వు చేయి అక్క పెద్ద ధోని సిక్స్ కొట్టడానికి నేను వచ్చినప్పుడు చూస్తున్నా ఒక బాల్ కూడా కొట్టకపోయాడు వాళ్ళకి చెప్పిరా నీకు రోజ్ మిల్క్ ఇప్పిస్తా రోజ్ మిల్క్ అనో ఫోర్ లైన్ లో మంచినట్టు వచ్చేస్తా వెళ్ళమ్మా ఇప్పుడు చూడు చూడ్డానికి మంచి పిల్లాడిలా ఉన్నావు ఈ అక్క కోసం ఒక్క హెల్ప్ చేస్తావా కానీ అక్క ఐదు రూపాయల పిచ్చి డాక్టర్ ఉన్నాడే ఆడికి బాగా కోపం అంట ఇంటి వెళ్ళడానికి ఒప్పుకోడంట కోపం ఎక్కువే మరి మాట మాట పెరిగినప్పుడు తప్పును కొడతాడు కూడా అప్పుడు నువ్వే కరెక్ట్ రేపు ఎలాగైనా అన్ను మూట కట్టి స్టూడియోకి తీసుకురావా అక్క కోసం ప్లీజ్ నీ కోసం తీసుకొస్తానక్క అమ్మ ప్రామిస్ అక్క ప్రామిస్ ప్రపంచంలో ఉన్న టీవీ ఛానల్స్ లో ఇట్టండి డ్రామా నే ఇంతవరకు చూడలేదు నువ్వు అక్క అని పిలవటం నువ్వు తమ్ముడు అని పిలవటం నాకే ఒళ్ళు కంపరం ఎత్తుంటారా తమ్ముడు కా గారు ఖర్చు కొంచుకో అక్క ఓదక పర్లేదు మనొటంటోళ్ళం గా డబ్బులు ఇచ్చి కురాన్ చిరగట్టుకో మరి ఒకే ఒక్క సెల్ఫీ తీ అందరికి సినిమా లెవెల్లో చూపిస్తాడు ఏమ్మా హ్యాపీనా హ హ హ సరే ఏంటమ్మా అవును మన చిన్న గుట్టు పిసిఓ దానికి పంపించండి నేను అటువైపు వెళ్ళినప్పుడు తీసుకుంటా అక్క తను ఇంకా ఎయిటీస్ లోనే ఉన్నాడక్క పాత ఈ అక్కని మర్చిపోవుగా ఏంటక్కా రోస్ మిల్క్ కూడా నా చేత తాగించావు వదిలేస్తానా తెల్లారి పద్దా అవగానే డాక్టర్ని ముందుంటాడు పోయిరా కనువోడు ఇలా ఓకే ఓకే హలో సరే అన్నా నేను ఆడి పిల్చాను స్మార్ట్ ఉన్న సూపర్ అన్న ఇంకా ఎంతసేపురా పెద్దవాళ్ళు ఎప్పుడు ఇంతే కొంచెం ఆలస్యంగానే వస్తారు

ఇట్స్ ఆర్ మీరు మా ఛానల్ కి ఎలా యాక్సెప్ట్ చేశారు సార్ అంతకు మించి ఆ ఈ ఇంటర్వ్యూ కోసం ఈవెన్ నన్ను అప్రోచ్ అయిన విధానం నాకు బాగా నచ్చింది చాలా మర్యాదగా చాలా హంబుల్గా సో వీళ్ళ కోసమే ఈ ఇంటర్వ్యూకి ఒప్పుకున్నాను మొదలు పెడతామా రెడీ లైట్స్ ఆన్ కెమెరా రోలింగ్ యాక్షన్ హాయ్ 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 మీ అందరికి సాధన సాధకులు కార్యక్రమానికి స్వాగతం పలుకుతోంది మీ తార ఇదే నా మొదటి షో నా మొదటి గెస్ట్ డాక్టర్ భార్గవ్ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఐదు రూపాయలే డాక్టర్ ఈ ఐదు రూపాయల ఫీజు అనేది మీ కామెడీగా అనిపించట్లేదా ఒక సగటు ఇండియన్ యొక్క మంత్లీ ఇన్కమ్ పదిహేను రూపాయలు అంటే రోజుకి యాభై రూపాయలు అన్నమాట దానికి సంబంధించినంత వరకు ఐదు రూపాయలు పెద్ద అమౌంట్ ప్రభుత్వ పట్ల మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా చీఫ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ రాష్ట్రపతి గవర్నర్ ఎంపీ ఎమ్మెల్యే ఐఏఎస్ఐపిఎస్ ఆఫీసర్ సింపుల్ గా చెప్పాలంటే ఆల్ గవర్నమెంట్ సర్వెంట్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్ లో మాత్రమే చేరాలి అన్న చట్టం తీసుకొస్తే అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ అగ్రస్థానంలో ఉంటాయి

మందులు దేశం అగ్రస్థానంలో ఉందని మేధావర్గం అంటోంది ఒక మీరు అగ్రస్థానం సినిమా స్టైల్లో మన చిరంజీవి గారి ఠాగూర్లో చెప్పిన విధంగా చెప్తాను వైద్య వృత్తికి వన్నె తెచ్చే డాక్టర్స్ ని ముప్పై నాలుగు దేశాలకి పంపించిన లిస్ట్ లో ఇండియాది మొదటి స్థానం కానీ అదే సమయం తమ దేశ ప్రజల కోసం ఉన్నతమైన వైద్య సేవలు అందించే దేశాల లిస్టులో హిందీ అది నూట పన్నెండవ స్థానం ప్రాపర్ మెడికల్ క్వాలిఫికేషన్ లేని డాక్టర్స్ మాత్రమే మన దేశంలో యాభై ఏడు పాయింట్ మూడు శాతం ఒక సంవత్సరంలో ఇండియాలో జరిగే మెడికల్ ఎరర్స్ మాత్రం ఎన్నో చెప్పనా యాభై రెండు లక్షలు నూట ఇరవై కోట్ల మంది జనం ఉన్న ఈ దేశంలో కేవలం నూట ఇరవై వైద్యం అందుతుంటే అగ్రస్థానం అని ఎలా అనగలం వైద్య రంగంలో అతిపెద్ద మెడికల్ చెకప్ మీలో ఎంతమంది నార్మల్గా ఉన్నారో చెయ్యొత్తండి ఒకే ఒక్కసారి మెడికల్ చెకప్కి వెళ్ళారు వెళ్ళారండి ఒక్కళ్ళు కూడా నార్మల్ అని చెయ్యొత్తరు నార్మల్గా చేదించండి చేదించండి నార్మల్గా ఉన్న వాళ్ళని పేషెంట్స్గా మార్చడానికి కార్పొరేట్ హాస్పిటల్స్ వాడే టెక్నికే మెడికల్ చెకప్ డాక్టర్ రామచంద్ర డాక్టర్స్ నే కాకుండా వైద్య వృత్తిని అవమానించే విధంగా ఉన్నాయి మీ మాటలు ఓహో డాక్టర్స్ అందరూ దుర్మార్గులే అన్నది మీ ఉద్దేశమా ఖచ్చితంగా కాదు డాక్టర్ వందలాది మంది మంచి డాక్టర్స్ మధ్య వైద్య వృత్తిని వ్యాపారంగా మాత్రమే చూసే ఓ పది మంది డాక్టర్స్ ఉండడం సహజం వాళ్ళందరికీ నా సమాధానం కొంచెం కోపాన్నే తెప్పిస్తుంది మీ కోపం వచ్చిందా మీరు ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు నేను నా డ్రీమ్ ఇంకా ఫుల్ఫిల్ చేసుకోలే అదే కాకుండా ఈ ఐదు రూపాయల డాక్టర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పండి పోనీ ఒకవేళ ఎవరికైనా నచ్చితే తప్పకుండా వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అటువంటి అమ్మాయి మీకు దక్కాలని మేము మేమందరూ వేడుకుంటాం ఇది ఆఖరి ప్రశ్న వాట్ ఈస్ యువర్ డ్రీమ్ డాక్టర్ ఉన్నతమైన వైద్యం అందరికీ ఉచితం అదే నా డ్రీమ్ థ్యాంక్ యూ డాక్టర్ ఇట్ వాస్ అ గ్రేట్ ఇంటర్వ్యూ అద్భుతంగా సమాధానం చెప్పారు. చక్కని సమాధానం. చక్కని ప్రశ్నకు దకిన బహుమతి. మళ్ళీ వచ్చే వారం సాధన సాధకుల కార్యక్రమంలో కలుసుకునేంత వరకు మీ సెలవు కోరుకుంటోంది మీ తారా. నైస్ ఇంటర్వ్యూ. బై. ఓయ్ తమ్ముడు. నీతో కొంచెం మాట్లాడాలి రా. నిన్ను నా కోసం వెయిట్ చేస్త రోస్ మిల్కా తమ్మీ రెడీ రెడీ అమ్మా రెడీ అంబులెన్స్ డ్రైవర్ ని ప్రగతి నగర్ లో వేసేద్దాం ఏజెంట్ని వాళ్ళ ఇంట్లో వేసేయటమే సేఫ్ హెచ్ఆర్ ని హాస్పిటల్ వేసేద్దాం డాక్టర్ ని జాగింగ్ చేసేటప్పుడు ప్యాకింగ్ నాలుగు గొర్రెలు గొర్రెలు దొడ్డికి వచ్చేస్తాయి చాప్సా కైమానా లేక సుఖామా నువ్వే డిసైడ్ చేయాలమ్మా ఇలా కిడ్డు ఇది చాలా కష్టమైన పనే మనుషులు చంపడం మహా ఈజీ ఇలా కిడ్నాప్ చేసిన వ్యక్తుల్ని గుట్టుగా దాచి అందరికి క్యూరా